హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సాహసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, భాగ్యనైతే హాస్పిటల్కి తొందర తొందరగా తీసుకొచ్చేస్తారనమాట. అలా హాస్పిటల్లోకి తీసుకొచ్చిన తర్వాత డాక్టర్ అయితే మొత్తం స్కానింగ్ అంతా చేసేసి భాగ్యని చెకప్ చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ బయట అమర్, అంజు, మనోహరి, చంబ మరియు రామ్మూర్తి అందరూ బయట వెయిట్ చేస్తూ ఉంటారనమాట. అలా డాక్టరు స్కానింగ్ రిపోర్ట్స్ అంతా వెయిట్ చూసేసిన తర్వాత బయటికి వస్తారనమాట. బయటికి రాగానే డాక్టర్ ఏమైంది అనేసి రామ్మూర్తి మరియు అమర్ ఇద్దరు అడగగానే, లేదు చాలా అంటే ఈవిడ కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది. అంటే పాయిజన్ చాలా అంటే ఆ విష పాయిజన్ అంటే దాన్ని చాలా అంటే చాలా తాగడం వల్ల లంగ్స్లోకి లంగ్స్ అయితే బ్లాక్ అయ్యేలా అయిపోయింది. కాబట్టి ఆవిడకి ఆవిడ పొజిషన్ చాలా అంటే చాలా క్రిటికల్గా ఉంది. ఇంకొకటి ఏమంటే ఆవిడ పొట్టలో ఉన్న బేబీ కూడా అది కూడా ఏ కదలిక లేదు. కాబట్టి ఆ బేబీ కూడా ఏం జరిగిందో అర్థం కావట్లేదు అనేసి డాక్టర్ ఇంకా మాట్లాడుతూ ఉంటే మనోహరి మరియు చంబ చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటారనమాట. మరి ఇక్కడ అమర్ అయితే డాక్టర్ డాక్టర్ అనేసి అంటూ ఉంటాడనమాట. అంటే డాక్టర్ చెప్పే మాటలు అమర్కి అలా ముళ్ళల్లా గుచ్చినట్టు అనిపిస్తూ ఉంటాయన్నమాట. డాక్టర్ మరి ఏమంటారు అంటే, మరి మరి మనం ఏం చేయలేము, ఆవిడకి బ్రీతింగ్ ప్రాబ్లం వల్ల అలా ఆవిడ కోమాలోకి వెళ్ళిపోయింది అనేసి అంటాడనమాట. ఆ మాటలకైతే అమర్ చాలా అంటే చాలా షాక్ అయిపోతాడనమాట. రామ్మూర్తి అయితే ఆపకుండా ఏడుస్తూనే ఉంటాడనమాట. ఆవిడ్ని మరి అబ్జర్వేషన్లో పెట్టాలి. పెట్టిన తర్వాత ఆవిడకి ఎప్పుడు ఏం ఏమవుతుందో కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే కడుపులో ఉన్న బేబీ కూడా ఏ కదలిక లేదు కాబట్టి చనిపోయిందా ఉందా అనేది కూడా అర్థం కావట్లేదు అనేసి డాక్టర్ అంటూ ఉంటుందన్నమాట. మరి ఆ విషవాయువు అనేది చాలా అంటే చాలా ఆవిడ తాగేసింది. అంటే ఆ లంగ్స్ కూడా బ్లాక్ అవ్వడానికి ఇదే ప్రాబ్లం అనేసి అంటుందన్నమాట. ఇక్కడ అంజు అయితే చాలా అంటే చాలా బాధపడిపోతూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.